మరో అద్భుత నటుడిని తెలుగు సినిమా ఇండస్ట్రీ కోల్పోయింది. ఒక రకంగా చూసుకున్నట్లయితే వరుసగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి షాక్ల మీద షాక్లు జూలై మాసంలో జరుగుతున్నాయి. ముందుగా విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూయడం, దాంతోపాటుగా తెలుగులో ఎంతో విశిష్టత కనబరిచి తనకంటూ మంచి పేరు తెచ్చుకున్న సరోజాదేవి గారు మృతి చెందడం, దాని తర్వాత రవితేజ గారి ఫాదర్ చనిపోవడం, ఇప్పుడు రీసెంట్గా కమెడియన్ దాంతోపాటు విలన్ క్యారెక్టర్లు ఎక్కువగా మనల్ని ఎంటర్టైన్ చేసిన Fish Venkat అనారోగ్య కారణాలతో మృతి చెందడం, వరుసగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇవి జరుగుతూనే వస్తున్నాయి. అయితే దిగ్భ్రాంతికి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం లోనైంది. ఈ క్రమంలోనే Fish Venkat గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆయన ఆదితో బాగా ఫేమ్లోకి రావడం అయితే జరిగింది. ఆది కంటే ముందు ఆయన చాలా సినిమాలు చేశారు, కానీ ఆదితో ఒక్కసారిగా టర్న్ వచ్చింది. వివి వినాయక్ అప్పుడు ఫిష్ వెంకట్కి చెప్పడం కూడా జరిగిందంట, ఈ సినిమా నీ లైఫ్నే మార్చేసే సినిమా అని. అయితే ఆది తర్వాత ఆయన ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆయన ఆది తర్వాత వరుసగా దిల్ చేశారు, బన్నీ చేశారు, అత్తారింటికి దారే చేశారు, Lakshmi, Chennakesavareddy, Gabbar Singh, DJ Tillu, King, Don Seenu, Mirapakay, Daruvu, Supreme, ఇలా దీంతో పాటుగా చాలా సినిమాలు ఆయన చేయడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఆయన మంచం మీద ఉన్నప్పుడు దగ్గర నుంచి, అంటే ఇటీవల ఆయన 3వ తారీఖు ఆయన బర్త్డే, జూలై 3వ తారీఖు ఆయన బర్త్డే, దానికంటే 2 రోజుల ముందే ఆయన హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కిడ్నీలు 2 ఫెయిల్ అవడంతో అడ్మిట్ అవ్వడం జరిగింది. డయాలసిస్ చేసిన తర్వాత కూడా ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉండేది. సో ఎవరైనా మాకు సాయం చేయపోరా అని చెప్పేసి ఆ కుటుంబం అయితే ఆతృతగానే ఎదురు చూసింది కూడా. ఆపన్న హస్తం అందించే పెద్ద మనసు కోసం వాళ్ళు చేయని ప్రయత్నం కూడా లేదు. అయితే కొంతమంది దగ్గర నుంచి సాయం కూడా వచ్చింది, బట్ అది ఆశించిన స్థాయిలో లేకపోయింది. అయితే నిన్న ఆరోగ్యం విషమించడంతో ఆయన మృతి చెందారు. అయితే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఆయన ఎవరెవరైతే కలిసి పనిచేశారో చాలా పెద్ద పెద్ద హీరోలతో ఆయన కలిసి పనిచేయడం జరిగింది. Venkatesh దగ్గర నుంచి చూసుకున్నా, Pawan Kalyan దగ్గర నుంచి చూసుకున్నా, లేదంటే బన్నీ చూసుకున్నా, ఇలా చాలామందితో ఆయన కలిసి పనిచేయడం జరిగింది. అయితే వీరెవరి దగ్గర నుంచి, వారి ఆఫీస్ దగ్గర నుంచి కానీ చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, వివి వినాయక్ లాంటి డైరెక్టర్లు, అలీ లాంటి ఈయనతో పాటు సపోర్ట్గా పనిచేసే అలీ లాంటి స్టార్ కమెడియన్లు కూడా ఈయన్ని పట్టించుకోలేదు, కనీసం ఈయన్ని చూడడానికి కూడా రాలేదని ఆయన కుటుంబ సభ్యులు బాగా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ చనిపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఆపన్న హస్తం అందడం లేదా? అంటే ఫేమ్ ఉన్నప్పుడు అందరినీ యూటిలైజ్ చేసుకొని ఫేమ్ అయిపోయిన తర్వాత కనీసం ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదా అనే విమర్శ కానీ ఆ టాక్ కానీ బాగా సినిమా వర్గాలతో పాటు బయట కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే గతంలో ఆయన చేసిన మాటలు కానీ ఒక రాజకీయ టర్న్ కూడా ఆయన లైఫ్లో కనిపించింది. జగన్ పాదయాత్ర సమయంలో ఆయన జగన్తో కలిసి పార్టిసిపేట్ చేశారు. ఇది కూడా ఒకంత నెగిటివ్ టాక్ తెచ్చింది అని కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. అయితే గతంలో ఆయన హెల్త్ బాగలేనప్పుడు ఆయన చాలామంది పట్టించుకున్నారు, ఆయనకి హెల్ప్ చేశారు. బట్ ఆయన మళ్ళీ హెల్త్ రికవర్ అయిన తర్వాత ఆయన ఆల్కహాల్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు. ఈ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిన క్రమంలోనే ఆయన కిడ్నీలు రెండు చెడిపోవడం జరిగింది. ఆయనకి వద్దని ఎంత చెప్పినా కానీ వినలేదు, ఆయన పక్కనున్న వాళ్ళే ఇంత చేశారని గబ్బర్ సింగ్ ఫేమ్ సాయి అయితే ఈరోజు చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనా కానీ ఓ రకంగా సినిమా ఇండస్ట్రీ నుంచి ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఆశించిన స్థాయిలో సాయం అందిందా లేదా అనేది చాలా వర్షన్లు కూడా ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. వాళ్ళ కుటుంబ సైడ్ నుంచి చెప్పేది ఏంటంటే చివరి రోజుల్లో మాకు ఎలాంటి స్టార్ హీరో నుంచి కానీ లేదంటే ఎలాంటి పెద్ద ప్రొడ్యూసర్ నుంచి కానీ డైరెక్టర్ నుంచి కానీ మాకేం సాయం అందలేదని. కాకపోతే ఫిల్మ్ వర్గాల్లో వినిపించే మాట ఏంటంటే గతంలో సాయం చేశారు, బట్ ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన బిహేవియర్ కానీ మార్చుకోలేదు. ఆరోగ్యం సహకరించినప్పుడు కొన్ని కొన్ని పనులు చేయకూడదు, వాటిని ఆయన చేశారు. సో దానితో ప్రాణాల మీదకి తెచ్చుకోవడం జరిగిందని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ ఒక ఆర్టిస్ట్ చనిపోతే ఫిల్మ్ ఇండస్ట్రీలో కనీసం ఎవరు సంతాపం తెలపలేదు, ఎవరు కనీసం ఒక ట్వీట్ కూడా వేయకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి చాలామంది అయితే డిస్కస్ చేసుకుంటున్నారు. సో ఫిష్ వెంకట్కి సంబంధించి ఎవరు రెస్పాండ్ అవ్వకపోవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.